Hey guys, hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ సూర్య, మీరు చూస్తున్నారు MANATELUGU PILLAGADU channel. So guys, ఈరోజు ఈ వీడియోలో మనం ఏం మాట్లాడుకోబోతున్నాం అంటే, first time flight journey ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి కొన్ని భయాలు ఉంటాయి. సో నేను ఫ్లైట్లోకి ఏం తీసుకెళ్ళాలి, ఏం తీసుకోకూడదు అండ్ అంటే కొంతమందికి డౌట్స్ ఉంటాయి. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ తీసుకెళ్ళాలని కొంతమంది చెప్తారు, తీసుకెళ్ళకూడదని కొంతమంది చెప్తారు. సో వాళ్ళంటి వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. అండ్ అలాగే ఎవరైతే మొదటిసారి విమానం ఎక్కడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, టికెట్ ఎట్లా బుక్ చేసుకోవాలి, అట్లనే ఫ్లైట్లోకి ఎక్కే ముందు మనం తీసుకోవాల్సినటువంటి ఆ బోర్డింగ్ పాసు, టికెట్, తర్వాత మనం వెళ్ళాల్సిన ప్లేస్, ఇవన్నీ ఎట్లా రీచ్ కావాలన్నది కూడా నేనైతే మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్లోకి వెళ్ళిపోదాం. గైస్, అదేంటంటే అందరికీ తెలిసిన విషయమే. చాలామంది ఏమనుకుంటారంటే టికెట్ ఎక్కడ బుక్ చేయాలి, ఫస్ట్ మనం ఇప్పుడు flight flight ఎక్కాలంటే ఫస్ట్ టికెట్ అయితే బుక్ చేసుకోవాలి కదా. సో టికెట్ బుక్ చేసుకోవాలి, అది ఎక్కడ బుక్ చేసుకోవాలనేది చాలామందికి తెలియదు. అంటే ఏదేదో వెబ్సైట్స్ అయితే చూస్తుంటారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క వెబ్సైట్ అయితే ఫాలో అవుతుంటారు. సో నా సజెషన్ ప్రకారం మీకైతే కొన్ని వెబ్సైట్స్ అయితే చూపిస్తాను గైస్. అదేంటంటే Goibibo website dot com. So అదేంటంటే జిఓబిఐబిఓ, ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఒకసారి క్రోమ్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి. ఆ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు అడ్రస్ అయితే చూపిస్తుంది. లైక్ ఇలాగ ఎట్లా అంటే ఇక్కడ నుంచి ఫ్రమ్ టు వేర్ అన్నది మీకు అడ్రస్ అయితే చూపిస్తుంది. మీరు అక్కడ ఏ ప్లేస్ నుంచి డిస్పాచ్ అవుతారు, ఏ ప్లేస్ నుంచి డిపాచర్ అవుతారు అండ్ ఏ ప్లేస్కి మీరు రీచ్ అవ్వాలి అని అక్కడైతే మీరు అయితే ఎంటర్ చేయండి. సో అక్కడికి ఎంటర్ చేసిన తర్వాత మీకైతే చూపిస్తుంది అమౌంట్. అండ్ అట్లనే ఇంకొకటి వచ్చేసి ఇంకొక వెబ్సైట్ వచ్చేసి స్కై స్కానర్స్. అండ్ ఈ వెబ్సైట్లో కూడా సేమ్ మీరు ఓపెన్ చేయగానే మీకైతే ఇంటర్ఫేస్ అయితే ఇట్లా కనిపిస్తుంది. సో దీంట్లోకి వెళ్ళి కూడా మీరు టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక వెబ్సైట్ వచ్చేసి థర్డ్ వన్ వచ్చేసి ఈజీ my trip. చాలామంది ఇది ఎక్కువగా యూజ్ చేస్తారు. అండ్ ఇంకొకటి వచ్చేసి మేక్ my trip. ఈ నాలుగు వెబ్సైట్లోకి వెళ్ళి నుంచి మీరైతే టికెట్ని బుక్ చేసుకోవచ్చు గైస్. అండ్ చాలామంది కొంతమంది అడుగుతున్నారు టికెట్ బడ్జెట్ ఎంత అని. సో రీసెంట్గా మనమైతే హైదరాబాద్ నుంచి తిరుపతికి వెళ్ళడం జరిగింది కదా, దానికి సంబంధించినటువంటి టికెట్ ప్రైస్ ఎంత అని ఒక మన సబ్స్క్రైబర్ అయితే అడిగాడు. సో ఇక్కడ టికెట్ ప్రైస్ అంటూ పర్ఫెక్ట్గా ఇంత అని అయితే ఉండదు, ఎందుకంటే అది మనం బుక్ చేసుకున్న డేట్ను బట్టి అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఒక ఒకవేళ మనం వన్ మంత్ ముందు టికెట్ బుక్ చేసుకుంటే మనకు ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు తగ్గే ఛాన్సెస్ అయితే ఉంటాయి flight టికెట్. అండ్ మీరు వెళ్ళే వన్ వీక్ ముందు, టెన్ డేస్ ముందు, లేకపోతే వన్ డే ముందు వెళ్తే టికెట్ అయితే చాలా ఖర్చు ఎక్కువ అయ్యే సిచ్యువేషన్ అయితే ఉంటుంది. ఎందుకంటే లైక్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళాలనుకుంటే ఒక నెల కింద మీరు టికెట్ బుక్ చేసుకుంటే, ఇప్పుడు ఇందాక చెప్పిన ఏ నాలుగు వెబ్సైట్ల నుంచి అయినా సరే, ఇంకా కూడా చాలా ఉన్నాయి, బట్ మీకు నేను ఈజీగా అయ్యే మెథడ్ ఉండే వెబ్సైట్స్ అయితే చెప్పాను. సో వాటి నుంచి మీరు ఒకవేళ టికెట్ అయితే బుక్ చేసుకుంటే వన్ మంత్ ముందు లేకపోతే ట్వంటీ ట్వంటీ డేస్ ముందు బుక్ చేసుకుంటే టికెట్ రేట్ అనేది వేరియేషన్ అయితే మీకు తెలుస్తుంది, అక్కడ చూపిస్తుంది టికెట్. సో వన్ మంత్ ముందు బుక్ చేసినప్పుడు మీకు మూడు వేల రూపాయలు టికెట్ ఉంటే, అదే మీరు టెన్ డేస్ ముందు లేకపోతే వెళ్ళే వన్ డే ముందు బుక్ చేసుకుంటే మీకు నాలుగు ఐదు వేలు అయితే చూపిస్తుంది గైస్. అట్లా డిఫరెంట్ అయితే ఉంటుంది. అండ్ టికెట్ ఈ వెబ్సైట్లో బుక్ చేసుకున్న తర్వాత మీరు ఇంకొకటి చాలామందికి డౌట్స్ ఉంటాయి, టికెట్ అక్కడికి వెళ్ళి మీరు ఎంటర్ చేసి బుక్ చేసుకున్న టైం వచ్చేసరికి లాస్ట్ ఫైనల్ పేమెంట్ మెథడ్లో మీకు ఏమొస్తుంది అంటే గైస్, ఒక అమౌంట్ అనేది పెరుగుతుంది. ఎట్లా అంటే ఎగ్జాంపుల్ టికెట్ మూడు వేలు ఉంటే మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఎందుకు అలా చూపిస్తుంది అంటే కన్వీనియన్స్ ఫీజు అని చెప్పేసి ఈ వెబ్సైట్లు అయితే తీసుకుంటున్నాయి. సో ఇందులో ఫస్ట్ అయితే గోబిబో వెబ్సైట్ చెప్పాను కదా, వాళ్ళైతే ఎక్కువ అయితే ఫీజు తీసుకుంటారు, దాదాపుగా త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే తీసుకోవడం జరుగుతుంది. అండ్ మిగతా వెబ్సైట్లు ఏవైతే ఉన్నాయో లైక్ ఈజీ my trip కానీ, తర్వాత క్లియర్ my trip కానీ, స్కై స్కాలర్ కానీ, సారీ స్కై స్కానర్ కానీ, ఈ వెబ్సైట్లన్నీ కూడా మీకు ఒక్కొక్కసారి చాలా వరకు అయితే కన్వెన్షన్ ఫీజు ఉండదు, బట్ కొన్నిసార్లు ఉంటుంది. అండ్ ఇంకొకటి నెక్స్ట్ టికెట్స్ విషయంలోనే ఇంకొక ముఖ్యమైన మ్యాటర్ ఏంటంటే టికెట్ తక్కువ బడ్జెట్లో మనం ఎట్లా బై చేయాలి. చాలా వరకు మనకి ఈ డౌట్స్ అయితే ఉంటాయి, ఎందుకంటే మనం అప్పుడప్పుడు అడ్వర్టైజ్మెంట్లోను వీడియోలోను చూస్తుంటాం తక్కువ బడ్జెట్కి నేనైతే టికెట్ బై చేశానని. అది ఎలా అంటే గైస్, మీకు చాలా వరకు ఇప్పుడు ఫోన్పే గూగుల్ పే ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు మీకు ఏవైతే కూపన్ కార్డ్స్ వస్తాయి కదా, సో దాంట్లో మీకు ఆఫర్స్ ఉంటే మీరు కూపన్ కార్డ్ని అక్కడ యూజ్ చేయడం వల్ల కూడా మీకైతే అమౌంట్ తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఒకసారి మీరు టికెట్ బుక్ చేసుకునే ముందు మీరైతే కన్ఫర్మ్ అయితే చేసుకోండి, అక్కడ కూపన్లు ఏమైనా ఉన్నాయా అని చెక్ చేసుకొని మీరు ఉంటే మాత్రం యూజ్ చేసుకోండి. సో ఆ విధంగా తగ్గే ఛాన్స్ ఉంది. అండ్ టికెట్ బుక్ చేయడానికి ఇంకొక వే అంటే పేటిఎం కూడా ఉంది మీకు. అందులోకి వెళ్ళి డైరెక్ట్గా మీరు కింద పేటిఎం ఓపెన్ చేసిన తర్వాత చూపిస్తాను. పేటిఎం ఓపెన్ చేసి కిందకి వెళ్తే మీకు flight సింబల్ ఉంటుంది టికెట్స్ అని. సో అక్కడికి వెళ్ళి flight సింబల్ మీద క్లిక్ చేస్తే కూడా మీకు అక్కడ నుంచి flight టికెట్ అయితే నేరుగా బుక్ చేసుకోవచ్చు. సో ఇలా టికెట్ బుక్ చేసుకునే వే అయితే ఇట్లా ఉంటుంది గైస్. అండ్ సో మీకైతే టికెట్ ఎట్లా బుక్ చేసుకోవాలన్నది అయితే ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి టికెట్ తర్వాత మనం ఇప్పుడు ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోదాం. మన దగ్గర టికెట్ ఉంది, ప్రింట్ తీసుకున్నాం, ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోయినాం. ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ మనం లోపలికి ఎంటర్ అవ్వాలంటే ఏమేం కావాలన్నది చాలామందికి అయితే డౌట్స్ ఉంటాయి. సో నేను ఆ డౌట్ని ఇప్పుడు క్లియర్ చేస్తాను. మనం వన్స్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత మన దగ్గర మనం చేసే జర్నీని బట్టి మన దగ్గర ఉండాల్సినవి నేనైతే ఇప్పుడు మీకు చెప్తా. ఎట్లా అంటే లైక్ కొంతమంది ఇంటర్నేషనల్ జర్నీ చేస్తారు, వేరే దేశాలకు వెళ్తారు. ఇంకొంతమంది నేషనల్ అంటే లోపలనే మన కంట్రీలోనే అదర్ స్టేట్స్ కానీ అట్లా తిరుగుతూ ఉంటారు. సో వాళ్ళకి different different type of I D proofs అనేది ఇంపార్టెంట్ అనమాట. అది ఎట్లా అంటే ఫస్ట్ మీకు నేను స్టేట్ వైజ్గా అంటే మన ఇండియాలో తిరిగే వాళ్ళకు ఏమేం కావాలైతే చెప్తాను. సో అదేంటంటే మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళగానే మీ దగ్గర ఒక ఏదైనా ఒక ఎనీ ఐడి ప్రూఫ్, ఆధార్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాన్ కార్డు కానీ, ఎనీథింగ్. వీసా పాస్పోర్ట్ అయితే మీకు అవసరం లేదు, ఎందుకంటే మీరు దేశంలో ఇక్కడే తిరుగుతారు కాబట్టి వీసా అండ్ పాస్పోర్ట్ అయితే మీకైతే అవసరం లేదు గైస్. ఎవరికంటే లోకల్లో మన ఇండియాలో తిరిగే వాళ్ళకి. అండ్ ఇలా తిరిగేదాన్ని డొమెస్టిక్ అంటారు. సో డొమెస్టిక్ వాళ్ళకి వీసా పాస్పోర్ట్ అయితే అవసరం లేదనమాట. వన్స్ మీరు మీ దగ్గర ఇవన్నీ పెట్టుకున్న తర్వాత మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత బయట మీకు అక్కడే ఒక చిన్న ఏటీఎం మిషన్ లాంటిది ఉంటుంది. సో మీరు ఎప్పుడన్నా హైదరాబాద్ వెళ్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర కూడా చూడొచ్చు. ఏ ఎయిర్పోర్ట్కి వెళ్ళినా కూడా చిన్న ఏటీఎం మిషన్ లాగా అయితే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మన దగ్గర ఆల్రెడీ టికెట్ ఉంటుంది కదా, దానిపైన ఉన్నటువంటి నెంబరు, అంటే మనకు మనకంటూ టికెట్ బుక్ చేసుకున్న తర్వాత ఒక నెంబర్ ఉంటుంది గైస్. ఆ నెంబర్ కానీ మనం అక్కడ ఎంటర్ చేస్తే అందులో మనకు పిఎన్ఆర్ నెంబర్ అని ఉంటుంది. అదైనా సరే ఏది ఎంటర్ చేసినా ఆ మిషన్లో ఏముండదు, జస్ట్ మెషిన్ ఏటీఎం లాగానే అక్కడ ఎలా యూజ్ చేయాలో దాని మీదనే ఉంటుంది, స్క్రీన్ ఉంటుంది. సో మీరు అక్కడికి వెళ్ళి దాని మీద మీ నెంబర్ని అయితే ఎంటర్ చేస్తే మీకు బోర్డింగ్ పాస్ అని ఒక వైట్ కలర్ ఏటీఎం మిషన్ నుంచి మనకు మనీ ఎలాగ వస్తుందో అందులో నుంచి అలా మనకైతే ఒక స్లిప్ వస్తుంది. సో దాన్ని బోర్డింగ్ పాస్ అంటారు. అది మనం తీసుకొని ఎంటర్ అయ్యే దగ్గర సెక్యూరిటీ ఎంట్రన్స్ ఉంటుంది. సో అక్కడ మన ఐడి ప్రూఫ్ చూపిస్తే వాళ్ళైతే ఎంటర్ చేస్తారనమాట. లోపలికి ఎంటర్ అయిపోతాం. లోపలికి ఎంటర్ అయిపోయిన తర్వాత మనం మనం బుక్ చేసుకున్నటువంటి ఏదైతే flight ఉందో, ఇప్పుడు మనకి చాలా రకాల ఎయిర్లైన్స్ అయితే ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్గా. ఎట్లా అంటే లైక్ ఎయిర్ ఇండియా కానీ, అలాగే ఎయిర్ ఏసియా కానీ, తర్వాత స్పైస్ జెట్ కానీ, ఇట్లా చాలా రకరకాల ఎయిర్లైన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మన బస్సులలో అయితే గరుడవేగ సంథింగ్ ఏదైతే ప్రైవేట్ బస్సులు ఉన్నాయో అట్లా ఇందులో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎయిర్లైన్స్ ఉంటాయి అన్నమాట. సో ఎవరికి వాళ్ళకి ప్రత్యేకమైన కౌంటర్లు ఉంటాయి లోపల. మీరు బుక్ చేసుకున్న టికెట్ ఉంటుంది కదా, అది ఏ ఎయిర్లైన్కి అయితే బుక్ చేసుకున్నారో ఆ కౌంటర్లు అయితే లోపలైతే సపరేట్ సపరేట్ వేరే వేరే చోట ఉంటాయి. మీరు లోపలికి వెళ్ళిన తర్వాత ఆ కౌంటర్స్ అక్కడొకటి అక్కడొకటి ఉంటాయి. వెళ్ళి చెక్ చేసుకొని మీరు బుక్ చేసుకున్న ఎయిర్లైన్ దగ్గర కౌంటర్ దగ్గర వెళ్ళి క్యూలో నిలబడాలి. ఆ క్యూలో నిలబడాలి, ఆ మీరు బయట తీసుకున్న స్లిప్ తీసుకొని అండ్ ఐడి ప్రూఫ్స్ తీసుకొని అప్పుడు మీరు క్యూలో నిలబడితే అక్కడ చెక్ ఇన్ అవుతుంది అనమాట. సో చెక్ ఇన్ టైంలో మీరు అవి రెండు చేతిలో పట్టుకొని మీ లగేజ్ ఏదైతుందో అది మీ దాన్ని పెట్టేసుకుంటే అప్పుడు మీరు లోపలికైతే వెళ్ళిపోవచ్చు. సో అక్కడ చెక్ ఇన్ అయిపోయిన తర్వాత చెక్ ఇన్ దగ్గర ఏమడుగుతారంటే ఆ రెండు తీసుకొని I D proof and boarding pass తీసుకొని మీ దగ్గర ఉన్నటువంటి లగేజ్ బ్యాగ్ ఏదైతే ఉందో అది డొమెస్టిక్ వాళ్ళకంటే లోపల నేషనల్లో తిరిగే వాళ్ళకి పదిహేను కిలోల కంటే తక్కువ ఉండాలన్నమాట. అంటే పది కిలోల కంటే పదిహేను కిలోల కంటే ఎక్కువ ఉంటే మీకు ఎక్కువ ఛార్జెస్ అప్లై చేస్తారు. మినిమం పదిహేను కిలోలు ఉంటే ఫ్రీగా అయితే మీకు మీ లగేజ్ని షిఫ్ట్ చేస్తారనమాట. సో అట్లా బిలో ఫిఫ్టీన్ కిలోస్ ఉంటే అయితే మాత్రం మీరు ఫ్రీగానే తీసుకెళ్ళొచ్చు అనమాట లగేజ్ని. అది లిమిట్ అనమాట. లోకల్లో డొమెస్టిక్ వాళ్ళు ఏదైతే ఇండియాలో తిరిగే వాళ్ళు ఉంటారు కదా flight journey, వాళ్ళకు సపరేట్గా మనమైతే బ్యాగేజ్ పట్టుకుంటాం కదా, దాని వెయిట్ ఫిఫ్టీన్ కిలోస్ కంటే తక్కువ ఉండాలి. సో అప్పుడైతే మీకు ఎలాంటి సపరేట్ ఛార్జెస్ అయితే అవ్వవు. అండ్ ఒకవేళ ఎక్కువగా ఉంటే మాత్రం సపరేట్గా ఛార్జెస్ అయితే తీసుకుంటారు, డిపెండింగ్ ఆన్ వెయిట్ అనమాట. అండ్ ఇంకొకటి బ్యాక్ బ్యాగ్, మన ఏదైనా చిన్న బ్యాగ్ తగిలించుకుంటాం కదా వెనకాల, సో దాంట్లో లిమిట్ మనకు ఏడు కిలోల వరకు ఉంటుంది. ఎగ్జాంపుల్ మీరు తీసుకెళ్లాలనుకున్నటువంటి power bank, camera, charging cable, charger, ఇట్లాంటి ఇంపార్టెంట్ గ్యాడ్జెట్స్ ఏవైతే ఉన్నాయో మీరు పగిలిపోతే అనుకున్నట్టు అలాంటి ఒక సెవెన్ కిలోస్ వరకు మీ దగ్గర మీతోనే సేఫ్గా అయితే పెట్టుకోవచ్చు. అండ్ సెల్ ఫోన్ కూడా పెట్టుకోవచ్చు. సో మిగతా లగేజ్ మాత్రం వాళ్ళు ఫ్లైట్లో హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు ఇక్కడ ఒక ట్యాగ్ వేసి ఇస్తారు ఈ క్యూ లైన్లో ఉన్నప్పుడు. అది తీసుకెళ్ళి మళ్ళీ మీరు ఎక్కడైతే flight అక్కడ దిగుతుంది కదా, సో అప్పుడు మళ్ళీ మీకైతే వాళ్ళు ఇచ్చేస్తారనమాట. అండ్ ఇప్పుడు చెక్ ఇన్ అయిపోయింది, మీరు బ్యాగేజ్ ట్యాగ్ వేయించుకున్నారు. సో ఇప్పుడు మీకు అక్కడ మీరు అక్కడ బయట తీసుకున్న ఆ బోర్డింగ్ పాస్ ఏదైతే ఉందో అది డూప్లికేట్ జిరాక్స్ పేపర్ లాగా ఉంటుంది, అది మీరు అక్కడ ఇచ్చేస్తారు. అప్పుడు మీకు ఒక ఒరిజినల్ బోర్డింగ్ పాస్ అయితే ఇస్తారు, కలర్గా ఉంటుంది, సో అండ్ స్ట్రాంగ్గా ఉంటుంది చూడడానికి. అక్కడ అది అయిపోయిన తర్వాత మీరు క్యూ నుంచి మా మీకు బోర్డింగ్ పాస్ మీద కౌంటర్ నెంబర్, మీకు వెళ్ళాల్సినటువంటి ప్లాట్ఫామ్ నెంబరు అండ్ అలాగే అంటే గేట్ నెంబర్ అనమాట. సో ప్లాట్ఫామ్ నెంబర్ అంటే ఇక్కడ గేట్ నెంబర్, మీరు వెళ్ళాల్సినటువంటి గేట్ నెంబర్ ఇప్పుడు లైక్ వన్ టూ త్రీ అట్లా థర్టీ వరకు ఉంటాయి అనుకోండి. ఏ ఎయిర్లైన్ ఎక్కడ ఆగుతుందో మీకు మీ టికెట్ మీద మీ యొక్క ఏదైతే ఇది ఉందో గేట్ నెంబరు అది ఉంటుంది. సో మీరు ఆ గేట్ నెంబర్ని చూసుకొని మీరైతే అక్కడికి రీచ్ కావాలన్నమాట. అందులోని లోపల వెళ్తే ఇక్కడ చాలామంది షాపింగ్ కూడా చేసుకోవచ్చు, అన్నీ అవైలబుల్గా అయితే ఉంటాయి ప్రతి ఎయిర్పోర్ట్లో తినడానికి అన్నీ. బట్ కాకపోతే చాలా అంటే చాలా కాస్ట్ ఉంటాయి. లైక్ ఒక సమోసా కొనుక్కుంటే ఇక్కడ రెండు వందల రూపాయల వరకు ఛార్జెస్ అయితే చేస్తారు. సో టూ మచ్ కాస్ట్ ఉంటాయి. సో ఇంకా మనం బోర్డింగ్ పాస్ ఇచ్చిన తర్వాత మీరు వెళ్ళి అక్కడ చెక్ చేసుకోవచ్చు, స్క్రీన్స్ కూడా ఉంటాయి. మన లైక్ రైల్వే స్టేషన్లో ఉంటుంది కదా గైస్, మనకి స్క్రీన్ మీద పడతాయి. అట్లనే ఇక్కడ కూడా flight అండ్ గేట్ నెంబరు, తర్వాత టైం ఏంది, డిపార్చర్ టైము, ఇట్లా అట్లా మీరు మొత్తం తెలుసుకొని గేట్ దగ్గరికి అయితే రీచ్ అవ్వాల్సి ఉంటుంది. ఇదంతా జరిగేక ముందు మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎయిర్పోర్ట్కి అన్నది ఖచ్చితంగా మీరు ఒక రెండు మూడు గంటల ముందు బయలుదేరడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే రీచ్ అవ్వాలి, ఎందుకంటే మీకు చెక్ ఇన్ ఉంటుంది కాబట్టి అక్కడ ప్రాసెస్ లేట్ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ ముందే మీకు బోర్డింగ్ అనేది క్లోజ్ చేసేస్తారు. సో అందుకని మీరు ఖచ్చితంగా ఒక రెండు గంటలు రెండున్నర గంటలు ముందే ఎయిర్పోర్ట్లో ఉండడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. మీకు అప్పుడైతే ఏ ప్రాబ్లం ఉండదు, ప్రశాంతంగా అన్ని చెకింగ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది ఒక మెయిన్ పాయింట్.
అక్కడ గేట్ దాకా వెళ్ళిపోయి మీరు వెయిటింగ్ హాల్ ఉంటుంది. సో అక్కడ వెయిటింగ్ హాల్లో మీరు ఆ గేట్ నెంబర్ దగ్గర బయట వెయిట్ చేయొచ్చు. సో అక్కడ వెయిట్ చేసిన తర్వాత మీకు అనౌన్స్మెంట్ ఇస్తారు ఎన్నింటికి flight అయితే డిపార్చర్ అవుతుందో. సో అప్పుడు అనౌన్స్మెంట్ ఇచ్చిన తర్వాత మిమ్మల్ని కొన్ని ఎయిర్పోర్ట్లలో ఇంతకుముందు అంటే బస్ సర్వీస్ ఉండే, flight వచ్చిన తర్వాత మిమ్మల్ని బస్సులో తీసుకెళ్ళి అక్కడ దాకా చిన్న చిన్న ఎయిర్పోర్ట్లు ఏవైతే ఉంటే దాంట్లో బస్ సర్వీస్ ఉంటుంది, ఆ ఎయిర్లైన్కి సంబంధించిన బస్ ఉంటుంది. ఇక్కడ మనం సపరేట్ మళ్ళీ ఛార్జెస్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆ బస్సే తీసుకెళ్ళి మనల్ని flight అయితే ఎక్కించడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు కొంచెం అప్డేట్ అయినటువంటి ఎయిర్పోర్ట్లు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు అంటే దాంట్లో ఎట్లా ఉందంటే మీరు నేరుగా ఒక చిన్న బ్రిడ్జ్ ఉంటుంది, అది మూవ్ అవుతుంటుంది, దాని కింద వీల్స్ ఉంటాయి. సో అది నేరుగా డైరెక్ట్గా flight డోర్ ఉంటుంది. సో ఆ డోర్లోకి నుంచి అయితే మనకి డైరెక్ట్గా విమానంలో వెళ్ళి ఎక్కేసి కూర్చోవచ్చు మనం అయితే హాయిగా. ఇప్పుడు మనం డొమెస్టిక్ గురించి అయితే మాట్లాడినాం, అంటే లోకల్ తిరిగే వాళ్ళ గురించి మాత్రం మాట్లాడినాం, వాళ్ళు ఎట్లా తీసుకోవాలి అండ్ వాళ్ళ బ్యాగేజ్ గురించి మాట్లాడినాం. అండ్ ఇప్పుడు ఇంటర్నేషనల్ జర్నీ చేసే వాళ్ళ గురించి మాట్లాడినట్టయితే వాళ్ళు ఏంటంటే ఇమిగ్రేషన్ ఉంటుంది వాళ్ళకి. మనకు ఓన్లీ చెక్ ఇన్ అంటే వీళ్ళకి ఇమిగ్రేషన్ అని ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి వీసా, పాస్పోర్ట్ అనేది ఖచ్చితంగా అవసరం. అండ్ ఏ రీజన్ కోసం వెళ్తున్నారు వీళ్ళు, ఏ పర్పస్ కోసం ఆ కంట్రీకి వెళ్తున్నారు అనేది వీళ్ళు షో చేయాల్సి అయితే ఉంటుంది అక్కడ అనమాట ఇమిగ్రేషన్ దగ్గర. సో వాళ్ళ చెకింగ్ దగ్గర వీళ్ళ వీళ్ళ దగ్గర పెట్టుకోవాల్సింది ఏంటంటే ఒకటేమో వీసా ఉండాలి, తర్వాత పాస్పోర్ట్ ఉండాలి, అండ్ ఏడి ఐడి ప్రూఫ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ పెట్టుకొని వీళ్ళు ఇమిగ్రేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వీళ్ళకి కొంచెం లేట్గా ఉంటుంది ప్రాసెస్ ఇంకా. కాబట్టి వీళ్ళైతే మూడు గంటల ముందే ఎయిర్పోర్ట్ రీచ్ కావడం అన్నది చాలా ఇంపార్టెంట్, మళ్ళీ flight మిస్ అయిపోతారు లేకపోతే. సో వీళ్ళది యాజ్ it ఈస్గా ఇవన్నీ వీళ్ళు పెట్టేసుకొని ఇమిగ్రేషన్ అయిపోయిన తర్వాత వీళ్ళ బ్యాగేజ్ వెయిట్ వచ్చేసి మినిమం వీళ్ళది థర్టీ కేజెస్ ఉంటుంది అనమాట. అంటే మామూలుగా బ్యాగేజ్ సపరేట్గా ఏదైనా పట్టుకెళ్ళి లగేజ్ బ్యాగు, అండ్ ఏదైతే మనం వెనకాల తగిలించుకునే బ్యాగ్ ఉంటుందో దాన్ని ఏం ట్యాగ్ అయ్యారు, సో అది మన దగ్గర ఉంచుకోవచ్చు. దానికైతే ఫిఫ్టీన్ కిలోస్ వరకు అంటే పదిహేను కిలోల వరకు అయితే మనకు పర్మిషన్ ఉంటుంది అనమాట. అండ్ ఎక్స్ట్రా ఏమన్నా పెట్టుకోవాలనుకుంటే సేమ్ మనీ అయితే ఎక్కువ ఛార్జెస్ అవుతాయి, యాజ్ it ఈస్గా మనం జర్నీ చేయొచ్చు. అండ్ ఇక్కడ ఇంకా మన దగ్గర ఏదైనా వస్తువులు పగిలిపోయేటి ఉంటే సపరేట్ మనం ర్యాపింగ్ చేయించుకోవచ్చు. ర్యాపింగ్ అంటారు కదా, అంటే లైక్ మనకు ఒక స్క్రీన్ ర్యాప్ వేసి అంత జాగ్రత్తగా అయితే చుట్టేసుకోవచ్చు వస్తువులని, అట్లా చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అండ్ ఇంకొకటి వేరే కంట్రీస్కి వెళ్ళేటప్పుడు మన దగ్గర ఒకవేళ మనీ ఎక్స్చేంజ్ చేసుకోవాలంటే కూడా ఎయిర్పోర్ట్ దగ్గర కొన్ని రకాల అంటే మధ్యవర్తి కంపెనీస్ ఉంటాయి కదా, సో అట్లాంటివి అయితే వర్క్ చేస్తాయి. సో ఎయిర్పోర్ట్లో అవన్నీ ఉంటాయి. మీరు ఒకవేళ మనీ ఎక్స్చేంజ్ చేసుకోవాలనుకుంటే కూడా ఎయిర్పోర్ట్లో మీకు ఆ ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. కరెన్సీ చేంజ్ చేసుకోవాలనుకుంటే లైక్ మనం ఇప్పుడు వేరే కంట్రీకి వెళ్తున్నాం జపనీస్కి, సో అక్కడ ఉన్నటువంటి కరెన్సీ ఏది ఉందో దాన్ని మనం చేంజ్ చేసుకోవాలనుకుంటే కూడా ఇక్కడైతే చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది గైస్ ఇంటర్నేషనల్కి సంబంధించింది. యాజ్ it ఈస్గా మిగతాది కూడా ఇట్లే ఉంటుంది. వాళ్ళకు కూడా లగేజ్ అయితే అక్కడ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది మళ్ళీ దిగిన తర్వాత. అండ్ ఇప్పుడు మనమైతే ఫ్లైట్లో వెళ్ళి కూర్చున్నాం. ఇంకా ఫ్లైట్లో వెళ్ళి కూర్చున్న తర్వాత చాలామందికి డౌట్ ఉంటుంది, ఫ్లైట్లో మొబైల్ యూజ్ చేయొచ్చా? మన సబ్స్క్రైబర్ కూడా ఒక అతను అయితే అడిగాడు, ఫ్లైట్లో మొబైల్ యూజ్ చేయొచ్చా అని. అఫ్కోర్స్ యూజ్ చేయొచ్చు, బట్ మనకి పైలట్ అయితే అనౌన్స్ చేస్తాడు, యూజ్ చేయండి బట్ flight మోడ్లో అయితే పెట్టుకోండి అని చెప్పేస్తారు వాళ్ళు. స్విచ్ ఆఫ్ లేకపోతే flight మోడ్లో పెట్టేసుకోండి మీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏవైనా ఉంటేనని. ఇంకా ఫ్లైట్లో షూట్ చేయనిస్తారా అంటే flight మోడ్లో పెట్టుకుని అయితే మొబైల్ని షూట్ అయితే చేసుకోవచ్చు, ఎవరికి ఇబ్బంది కలిగించినంత వరకు ఎవరైతే ఏమనరు. సో ఇంకా flight జర్నీ చేస్తున్నప్పుడు మీ చెవులలో కాటన్ పెట్టుకోవడం మంచిది, ఎందుకంటే కొంచెం ప్రెషర్ ఫీల్ అవుతారు. ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నా కూడా పర్వాలేదు. ఈ విధంగా అయితే ఫస్ట్ టైం flight జర్నీకి కావాల్సినటువంటి అన్ని జాగ్రత్తలు అయితే మీకు చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేదైనా మిస్ అయి ఉంటే కూడా మీరైతే నాకు కింద కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను guys. And thanks for the watching video. Please subscribe.